ఈ రోజు శ్రీ మైలారం మల్లికార్జున స్వామి దేవాలయం కాడికి పోవడం జరిగింది. యాదవ హక్కుల పోరాట సమితి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బండి మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం శ్రీ మైలారం మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది. అందుకు భాగంగా అర్చకులు మరియు చైర్మన్ చేసిన తప్పుకు గాను యాదవుల ఆడబిడ్డ అయిన శ్రీ గొల్లకేతమ్మ పేరును కేతకిగా పెట్టిన అర్చకులు ఇట్టి విషయంపై మండిపడ్డ యాదవులు. యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఇటువంటి తప్పిదం మళ్లీ జరిగితే ఊరుకునేదే లేదని ఖండించి వారితో క్షమాపణ చెప్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి గాజనమేన శ్యామ్ కుమార్ యాదవ్, చిట్టవేణి వెంకటేష్ యాదవ్, అంగ మల్లయ్య యాదవ్, నాగరాజు యాదవ్, అల్సా హరీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామికి జై. ఎందుకంటే ఇక్కడ మంచి గొప్ప, నేను ఇంతవరకు కూడా చూడలేదు ఈ మైలారం గుళ్ళు ఇంత మంచి కట్టినందుకు చైర్మన్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లనే దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున కూడా నేను ఒక శుభాకాంక్షలు తెలుపుతున్నా. ప్లస్ ఏంటంటే కొన్ని నిన్న మొన్న ఇక్కడ మంచి జాతర జరిగింది శ్రీ మైలారం మల్లికార్జున స్వామి. అందులో ఒక వరుస చేంజ్ వచ్చింది. వరుస ఏంటంటే గొల్ల కేతమ్మ అనే ఉండేది కేతికి అని పడ్డది. ఎందుకంటే అది ఎవరి మానవాళి దెబ్బతినద్దు. మాకు కూడా మా మా ఆడబిడ్డ గొల్ల కేతమ్మ అంటే మా గొల్లల ఇంట్లో పుట్టిన ఆడబిడ్డ కాబట్టి మేము దాని మీద వచ్చినాం. వస్తే అన్న కూడా ఇక్కడ ఏం చెప్పారంటే, అన్న అది అనుకోకుండా జరిగింది, అది మేము చేయను అని చేయలేదు, అది ప్రింట్ మిస్టేక్ అయింది. ఇటువంటిది కూడా మళ్ళీ ఇంకొకసారి జ జరగకుండా చూసుకుంటాము, ఎవరి మానవాళి దెబ్బతీయద్దు. ఎందుకంటే మాకు ఇటువంటిది సమస్య కూడా రావద్దు. మా వాళ్ళు ఇప్పటికే చాలా మందికి అది చేసిన కేతికి అనే పదం అదెంత అంటే ఘోరంగా ఉంటుంది అంటే మీకు కూడా తెలుసు. గొల్ల కేతమ్మ అనేది కూడా వరుస రావాలి, ఇది ఇటువంటి మిస్టేక్లు జరగద్దని నేను మరీ మరీ చెప్పుకుంటూ అందరికీ నేను యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుని బండి మల్లయ్య యాదవ్. దీనికి ఇక మనోళ్ళు అందరూ కూడా ఈ మెసేజ్ ద్వారా చూసి ఎక్కడోళ్ళు అక్కడ ఉండి ఇటువంటి మిస్టేక్ జరగదని చెప్తుండ్రు కాబట్టి మనోళ్ళు కూడా గ్రహించాలని నేను ఈ ఇక్కడి నుంచి మీకు మెసేజ్ ద్వారా తెలుపుతున్నాను.
జై
శ్రీ మల్లికార్జున స్వామి.
హ్మ్.
చెప్పాను.
హ్మ్.
మైలారం మల్లికార్జున స్వామి జాతర నిన్న జరపడం జరిగింది. అందులో పోస్టర్ పైన కేతమ్మ అని పడాలని పడే విధంగా అలా కొద్దిగా మిస్టేక్గా పడ్డది కాబట్టి గొల్ల కేతమ్మ అని పడాలి కాబట్టి, కానీ కేతక్క అని పడ్డది కాబట్టి అది తప్పుగా భావించుకోవద్దు. అది మేము ఏదో చేయాలనేది చేయలేదు, కాకపోతే అంటే అది మిస్టేక్, సిస్టమ్ మిస్టేక్ వల్ల అది అట్లా జరగడం జరిగింది. దయచేసి ఎవరు కూడా దాని గురించి తప్పుగా భావించుకోవద్దని కోరుకుంటున్నాను.
శరణార్థి.
తప్ప ఇలాంటి ఈ పోస్టర్ పైన కానీ ఏదైనా కానీ ఇలాంటి మిస్టేకులు జరగకుండా మేము చూసుకుంటామని మీకు అందరికీ మనవి చేస్తున్నాను.
ఓకే.